హాయ్ అండి, నమస్తే. Welcome to athidhivantalu. ఈరోజు మనం పచ్చిమిర్చి కోడి పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం పచ్చిమిర్చి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 లవంగాలు, 2 ఇలాచి, 2 దాల్చిన చెక్క ముక్కలు, జాజి పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, 2 బగారా ఆకులు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కలు, కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే 5-6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలాను చికెన్లో వేయాలి. అలాగే ఒక హాఫ్ కప్ పెరుగు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని సరిపడా ఆయిల్, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసి వేడెక్కనివ్వండి. తర్వాత అందులో 2 లవంగాలు, 2 ఇలాచి, 2 స్టార్ ఫ్లవర్, ఒక బిర్యానీ ఆకు వేసి వేయించండి. ఇప్పుడు కొన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా 2 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా వేగనివ్వండి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో తగినంత ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేయండి.
ఇందులో ముందుగా ఒక గంట నానబెట్టి పెట్టుకున్న 2 గ్లాస్ బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలా బాగా కలపండి. ఇప్పుడు 2 గ్లాస్ వేడి నీళ్ళు పోసుకోవాలి.
చూపిస్తున్నా ఇది.
దీన్ని ఉడికించేటప్పుడు మధ్యలో ఒకసారి కలిపి అందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలపండి. అందులోనే కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టుకొని రైస్ని బాగా ఉడికించండి. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ పొడి పొడిగా ఇంకా చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి కోడి పులావ్ రెడీ.